గారిని.
ఆ మాక్సిమం అదే అనుకుంటాను అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇన్ని థియేటర్లలో ఇన్ని సినిమాలు అల్లు ఒక ఆర్టిస్ట్లే కానీ పవన్ ఎంతో మంది చాలా మంది హీరోలు వచ్చారు కదా కలవడానికి చాలా మంది. అప్పుడు ఏ ఇష్యూస్ చాలా మంది చనిపోయారు, చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఎప్పుడు ఇంత ఇష్యూ అయింది మరి alluarjun వచ్చినప్పుడు ఎందుకు ఇష్యూ చేస్తున్నారో అర్థం కావట్లేదు. అది ఎంత ఇష్యూ చేసినా ఏం చేసినా alluarjun ఎవరు ఆపలేరు.
ఉమ్.
కోట్లలో సినిమా వెళ్ళిపోతది. ఎంతమంది ఎంత టార్గెట్ చేసినా alluarjun సినిమా మాత్రం తోపంగా అంతే.
ఓకే, మన రీసెంట్ గా ఒక ఈవెంట్ లో ఆ, రేవంత్ రెడ్డి గారి పేరు సరిగ్గా పలకలేదు, దాని వల్లనే ఇదంతా కేసులు అంటున్నారు. దానికి మీరేమంటారు?
అన్న దండం పెడతాను, పొలిటికల్ నన్ను లాగమాకండి అన్న.
ఆ, సరే, వన్ వర్డ్ లో కేసు గురించి ఏం చెప్తారమ్మా?
ఏపీ ఆ
అంటే alluarjun గారు తప్ప రైటా?
alluarjun అట్లా
ఆ, తప్ప రైటా అది చెప్పండి చాలు.
అది కరెక్ట్.
కరెక్టే.
అవును,
ఉమ్. ఓకే, alluarjun గారు సపోర్ట్ చేస్తున్నారా మీరు?
కంపల్సరీ చేస్తున్నా. అసలు alluarjun సినిమా కోసమే ఇన్ని రోజులు వెయిట్ చేస్తా. alluarjun సపోర్ట్ ఇంకెవరిని సపోర్ట్ చేస్తాము?
ఉమ్.
ఎంత మంది ఫ్యాన్స్ ఏం చేసినా alluarjun ఫ్యాన్స్ పరంగా చెప్తున్నా, ఎన్ని కుట్రలు చేసినా ఏం చేసినా alluarjun ఏం చేయలేరు చెప్తున్నా కదా. కంపల్సరీ alluarjun కే ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు. puspa త్రీ కూడా సినిమా హిట్ అవుద్ది. ఎంత మంది ఎన్ని కుట్రలు చేసినా alluarjun తోపును మించిన ఏ తోపు లేడు.
సరే అమ్మా.